సీమాంధ్ర టీడీపీ అభ్యర్థుల జాబితాను పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు విడుదల చేశారు నలభై ఏడు అసెంబ్లీ స్థానాలు ఏడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులతో తొలి జాబితా విడుదల చేశారుల కళా వెంకట్రావు రాజాం కావలి ప్రతిభా భారతి పాలకొండ ఎన్ జయకృష్ణ నెల్లిమర్ల పి నారాయణ స్వామి నాయుడు విశాఖపట్నం ఈస్ట్ వెలగప్పూడి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పిజీబీఆర్ నాయుడు గనబాబు చోడవరం కేఎస్ఎల్ఎస్ రాజు మాడుగుల గబ్బిరెడ్డి రామానాయుడు పెడన కాగిత వెంకట్రావు పామర్రావు వర్ల రామయ్య మైలవరం దేవిన ఉమా మహేశ్వరరావు జగ్గాపేట శ్రీరామ్ రాజగోపాల్ దర్శి సిద్ధార్ రాఘవరావు పరచూర్ ఏలూరి సాంబశివరావు అద్దంకి కరణం వెంకటేష్ కనిగిరి కదిరి బాబురావు కావలి రావు బద్వేల్ నిరుగట్టు విజయ జ్యోతి కమలాపురం పి నరసింహారెడ్డి జమ్మలమడుగు టి రామసుబ్బారెడ్డి బనగానపల్లి బీసీ జనార్దన్ రెడ్డి ఆదోని కె మీనాక్షి నాయుడు ఆలూర్ వీరభద్ర గౌడ్ రాయదుర్గ్ కాలో శ్రీనివాస్ పురువకొండ పయ్యవుల కేశవ్ కళ్యాణదుర్గ్ వి హనుమంతరాజ్ చౌదరి రాపతాడు పరిటాల సునీత పెనుగొండ బీకే పారసార్ది పుట్టపర్తి పి రెడ్డి ధర్మవరం జి సూర్యనారాయణ వరదాపురం సూరి కదిరి కందికుంట వెంకటప్రసాద్ కాళాశ్రీ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి నగరి జి ముద్దు కృష్ణం నాయుడు పలమనే ఆర్వి సుభాష్ చంద్రబోస్ కుప్పం ఎన్ చంద్రబాబు నాయుడు అదే మరి పార్లమెంట్ వచ్చి శ్రీకాకుళం కె రామ్మోహన్ నాయుడు విజయనగరం పి అశోక్ గజపతిరాజు ఏలూరు మాగట్టి వెంకటేశ్వరరావు మాగట్టి బాబు మచిలీపట్నం కొండతాల్ నారాయణరావు నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ హిందూపూర్ నిమ్మల కృష్ణప్ప చిత్తూర్ ఎన్ శివప్రసాద్ ఏడు పార్లమెంటు నలభై ఏడు అసెంబ్లీ